క్రైస్తవుడా, నీవు పులిపిండివా? ఈరోజు ప్రభు నిన్ను సూటిగా ప్రశ్నిస్తే నీ సమాధానం ఏంటి? పులిపిండి అనగా పాపము. నీలో ఏదైనా సరే పాపం ఏలుబడి చేస్తూ ఉంటే అది పులిపిండితో సమానము. వాక్యం ఎంతో వివరంగా సెలవిస్తుంది. మొదటి కొరింథీ పత్రిక 5వ అధ్యాయంలో మనం గమనిస్తే 6వ వచనంలో చాలా వివరంగా వాక్యం ఉంది. అక్కడ అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ చెప్తున్నాడు, పులిపిండి ఏదైనా సరే పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయనని మీరు ఎరుగరా అని అడుగుతున్నాడు. అనగా క్రైస్తవుడైన నీవు నీలో ఏ పాపము లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే బైబిల్ ప్రకారం పులిపిండి అనేది కేవలం పాపానికి సూచనగా ఉంది. పులిపిండిని మరి ఎక్కడికక్కడ వదిలేయాలి అనే దేవుడు మరి వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి క్రైస్తవుడిగా ఉంటూ కూడా నీవు ఇంకా పాత రోత జీవితంలోని ఏదైనా సరే ఒక పాపం నీలో ఏలుబడి చేస్తూ ఉంటే అది పులిపిండితో సమానము. పులిసిన పిండి గురించి మనకు తెలుసు కదా. మరి పులిసిన పిండి కొంచెమున్నా సరే ముద్దంతా కూడా పులిసిపోద్ది, ఎందుకు పనికి రాకుండా అయిపోతుంది. కాబట్టి పులిసిన పిండిని పారవేయాలి, మరి కొత్త పిండితో కలపకూడదు. కాబట్టి కొత్త వారముగా ఉండాలి, కానీ క్రీస్తులో నూతన సృష్టిగా నీవు ఉండాలని ప్రభు నీ నుంచి ఈరోజు కోరుకుంటున్నాడు. కాబట్టి క్రైస్తవుడా, ఒకసారి నువ్వు ఆలోచించు. నీలో ఏదైనా సరే ఇంకా పులిపిండి ఉంటే గనక దాన్ని ఇప్పుడే పారవేసేయి, మరలా దాని జోలికి వెళ్ళకూడదని అర్థం. అందుకే పారవేయాలి అని చాలా వివరంగా చెప్తూ ఉన్నాడు. కాబట్టి పులిసిన పిండి ఏదున్నా సరే నీలో ఇప్పుడే విడిచిపెట్టు. నువ్వు క్రైస్తవుడిగా ఉంటూ కూడా ఇంకా పాత రోత జీవితంలోని ఏ పాపమైనా సరే నీలో ఉంటే మాత్రం ఖచ్చితంగా నువ్వు దేవుని రాజ్యానికి వారసుడు కాలేవు. ఎంతకాలం ఇంకా ఆ పాత పులిపిండితోనే ఉంటావు? క్రీస్తులోకి వచ్చేసావు కదా, నీలో ఇంకా పరిశుద్ధత ఉండాలి. పాపం నుంచి నీకు విడుదల కావాలి. ప్రభు పరిశుద్ధుడు గనుక నీవు కూడా పరిశుద్ధంగానే ఉండాలి అని వాక్యం ఎంతో వివరంగా సెలవిస్తుంది కదా. క్రైస్తవుడు అయిన నీవు క్రీస్తు కోసమే బ్రతకాలి. అంతేకాకుండా ఆయన్ని చేరుకోవాలని ఒక ఆశ కలిగి నీవు జీవించాలి. మరి ఇటువంటి ఆశ నీలో లేకుండా ఇంకా పాత రోత జీవితంలోని విషయాల్ని నువ్వు ఇంకా ఆలోచిస్తూ ఆ పాపాన్ని మరలా మరలా చేసుకుంటూ ఆ పులిపిండిని వదలకుండా నీవు ఉంటే నువ్వు ఇంకా క్రీస్తులో నూతన సృష్టిగా ఎలా మార్చబడినట్లు? నీలో పులిపిండి ఉన్నట్లే. పులిపిండి కొంచెమున్నా ముద్దంతయు పులుస్తుందని వాక్యం ఉంది కదా. మరి ఇంకెందుకు నీలో ఒక్క పాపమున్నా పాపం ఉన్నట్లే కదా. బహుశా నీలో 100 పాపాలుంటే 99 వదిలేసి ఉండొచ్చు, కానీ ఒక్క పాపమైన నీలో ఉంటే అది పులిపిండితోనే సమానం. కాబట్టి ఆ ఒక్క పాపమున్నా సరే నువ్వు పరలోకానికి చేరుకోలేవు. మరి పరలోకం చేరే భక్తి నీవు చేయాలని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా క్రైస్తవుడా నీవు మారు. వింటున్న నీలో మార్పు కోసమే మరి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఈ వాక్యం నీ వద్దకు వస్తున్నప్పుడే నీలో మార్పు తెచ్చుకుని జీవించు. ఇప్పటికైనా నీలో ఏ పాపమున్నా సరే కంటి చూపు ద్వారా, నోటి మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా, ఆలోచనల ద్వారా కూడా ఏదో ఒక పాపం నీలో ఏలుబడి చేస్తూ ఉంటే ఇప్పుడే ఆ పులిపిండిని తీసి పక్కన పడేయి. పులిపిండిని పారవేయాలి, మళ్ళా దాని జోలికి వెళ్ళకూడదు. అలా నీలో ఉన్న ప్రతి పాపము పారవేస్తే నువ్వు కొత్త ముద్దగా మారుతావు, క్రీస్తుకి ఇష్టంగా జీవించిన వాడు అవుతావు. అంతేకాదు, పరలోకమనే గొప్ప బహుమానాన్ని పొందుకోగలుగుతావు. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం? నీలో ఉన్న ప్రతి పులిపిండి కూడా, అనగా దుర్మార్గత అనే పులిపిండి ఉన్న, దుష్టత్వం అనే పులిపిండి ఉన్న, ఇంకా ఏ పాపమైనా సరే నీలో అటువంటి పులిపిండి నీలో ఉంటే ఇప్పుడే తీసిపారే, క్రీస్తులో నూతన సృష్టిగా జీవించు. ఆమెన్.